వచ్చే ఎన్నికల్లో పెందుర్తి నుంచి టీడీపీ, జనసేన నుంచి ఎవరు పోటీ చేస్తారని ప్రశ్నిస్తున్న పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్కు జనసేన పార్టీ పంచకర్ల రమేష్ బాబు గట్టి కౌంటర్ ఇచ్చారు. పెందుర్తి మండలం జరిపోతులపాలెం గ్రామంలో స్థానిక జనసేన నేత గల్లా శ్రీనివాస్ ఇంటి ఇలవేల్పు శ్రీ పెను గోకమాంబ అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన ఆయన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాడేపల్లిలో జరిగిన ఉమ్మడి జెండా సభ వైకాపా గుండెల్లో రైళ్లు పరిగెడుతోందన్నారు. త్వరలో ఏర్పడేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే అని జోస్యం చెప్పారు. పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ చాలా సరదాగా ఉత్సాహంగా ఉన్నారని, ఆయన సరదా మరో నాలుగు రోజుల్లో తీరిపోతుందని, పెందుర్తిలో పోటీ చేసేది తానే అని పరోక్షంగా చురకలంటించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇందుల వెంకటరమణ, ఒబ్బిన జనార్దన్, శ్రీకాంత్, పిల్లా జగన్మోహన్ పాత్రుడు, బలిరెడ్డి అప్పారావు, మోట్కూరి సన్యాసి నాయుడు, ఇల్లపు శ్రీనివాస్, రాపర్తి కిషోర్ నాయుడు, ఐతి సింహాచలం, బంటు శ్రీనివాస్, బుదిరెడ్ల ఈశ్వరరావు, ముత్తా అర్జున్, రమేష్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
నరవ ప్రాంతంలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంత ప్రజలందరూ పూజించే తల్లిని దర్శించడం కోసం రావటం జరిగింది. ఆ తల్లి దీవెనలు ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకు ఉండాలని, ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని కూడా తల్లి చల్లని దీవెనతో, సుఖశాంతులతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, రాబోయే రెండు నెలల కాలంలో జరిగే జనరల్ ఎలక్షన్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, జనసేన తెలుగుదేశం కలిసిన ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకురావాలి అని, ఆ దిశగా ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్ర యువతకు కానీ రైతుకు కానీ అన్ని వర్గాల వారికి కూడా మేలు జరగాలి అని చెప్పి అమ్మవారిని వేడుకోవటం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం రావాలా, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో మంచి పరిపాలన, మంచి ప్రజాశ్రేయస్సు కోరే ఇద్దరు వ్యక్తులు కలిసి నిర్మించే ప్రభుత్వం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ, మరి నిన్ననే ఆ కార్యక్రమం కూడా జరిగింది. ఎలక్షన్ శంఖారావం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిన్న మొదలుపెట్టడం, దానికి జెండా అనే నామకరణంతో ఒక బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ద్వారా ప్రజలకి ఈ రెండు పార్టీల కలయిక వల్ల రాష్ట్ర ప్రభుత్వం జరిగే మేళ్ళు గురించి కానీ, మంచి గురించి కానీ చాలా చక్కగా.